బ్లాక్ రైస్తో అరిసెలు అన్నమాట. మనం రక్తశాలితో అరిసెలు, పులగాతోటి, నవారాతోటి కస్టమర్ కోరిక మీద. సో వాళ్ళ ఏ రైస్ తోటి, దేశీ రైస్ తోటి అంటే ఆ రైస్ తోటి చేసిస్తాము ఆర్డర్ మీద. మనం దేశీ రైస్తో లడ్డూలు కూడా 10 రకాలు ఉంటాయి. మనకి బ్లాక్ రైస్తో లడ్డు చేస్తాము, రక్తశాలితో లడ్డు చేస్తాము, కులాకారతో లేడీస్కి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, వాళ్ళకి కులాకారతో కలిపి లడ్డు చేస్తాం అనమాట. ఇట్లా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు లడ్డు రూపంలో ఇస్తే. అలా బియ్యం రూపంలో ఇస్తే ఏంటంటే అలా ఉంది మేము తినలేము అన్న వాళ్ళకి ఇలా స్నాక్స్ రూపంలో తీసుకోవచ్చు.
భగవంతుడు ఎక్కడ ఉన్నాడంటే ఆ భగవత్ స్వరూపం మనందరిలో ఉందంటారు. నాగమణి గారిలో ఇప్పుడు కనిపిస్తుంది నాకు. నవారాతో నల్ల బియ్యంతో ఇన్ని రకాల వస్తువులు చేయడం అనేది చిన్న విషయం కాదు. మీరు చూశారు కదా దాని కలర్, ఆ రంగు చూస్తేనే వద్దు అని అనుకుంటారేమో, కానీ నల్లగా ప్రకృతిలో వచ్చిన ఏ వస్తువు అయినా మనం ఆస్వాదిస్తే క్యాన్సర్ని నివారిస్తుంది.